కమ్మటి పాలకూర పప్పు. అసలు పాలకూర పప్పు అనగానే మన నోట్లో నీళ్ళు ఊరుతాయి. అది కూడా ఉల్లిగడ్డ ఎల్లిపాయ లేకుండా. ఈ రెండు వేయకుండా కూర ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను, వీడియో మొత్తం చూడండి మీకు నచ్చితే. సరే, ఇక కుక్కర్లో కొంచెం పప్పు వేసుకొని మనం ఎంత వండుకుంటే అంత అంత పప్పు వేసుకొని మంచిగా కడుక్కొని గింతంత ఉప్పు, ఉప్పు కాదు పసుపు అండ్ కొంచెం నూనె వేసేసి మంచిగా విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంచి లేత పాలకూర అయితే సూపర్ ఉంటుంది. పాలకూరని మంచిగా కోసుకోవాలి, కాడలు అస్సలు పడేయొద్దు. మొద్దుకు మొద్దుంటే మాత్రం పడేయాలి, ఇక సన్నగుంటే మాత్రం మంచిగా కట్ చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత దాన్ని మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇక పప్పు ఒక రెండు విజిల్స్కి మంచిగా ఉడుకుతుంది. ఉడికినాక అంటే చూసుకోండి, కొన్ని కొన్ని పప్పులు కొన్ని కొన్ని రకాలు ఉంటున్నాయి ఈ మధ్య. ఒక రెండు విజిల్స్ తర్వాత మళ్ళీ మనం కడుక్కున్న పాలకూర అందులో వేసేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసేసి మన కారంకి తగ్గట్టు మళ్ళీ ఒక విజిల్ పెట్టుకుంటే ఏకదమ్ ఉడికిపోతుంది. ఇక పెద్ద కష్టం లేకుండా. తర్వాత దాన్ని రప్ప రప్ప రుద్ది, మామూలుగా అయితే ముందే చింతపండు వేసుకోవాలి, కానీ నేను ముందు మర్చిపోయినా, అందుకే ఇప్పుడు వేస్తున్నా. ఇక ఒక్క రవ్వ చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లగా భలే కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత చింతపండు కూడా దాంట్లో వేసేసి మంచి గట్టిగా కలుపుకొని కొంచెం మెత్తగా అయ్యేటట్టు కలుపుకొని మన దానికి తగ్గట్టు కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మరి మీకు గట్టిగా ఉండాలంటే గట్టిగా, పలసగా ఉండాలంటే పలసగా, దాన్ని బట్టి ఇక దాన్ని పక్కన పెట్టేసుకొని దాంట్లోనే గింతంత ఉప్పు, మళ్ళీ కొంచెం కారం వేసేసుకొని దాని పక్కన మసులుతూ ఉంటుంది. ఈ పక్కన గిన్నె పెట్టేసుకొని పోన్కేసుకోవడానికి దాని నూనె పోసేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, కళ్యామాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయాలి. అసలు అది ఉడుకుతూ ఉంటేనే మంచి వాసన వస్తుంది. కొత్తిమీర మర్చిపోవద్దు, నేను అది మర్చిపోయినా. కొత్తిమీర కూడా వేసుకోవాలి కంపల్సరీ. ఆ తర్వాత ఇంకా అయిపోయినట్టే ఇక మనది. అసలు ఉల్లిగడ్డ ఎల్లిపాయ ఎందుకు అనుకుంటే ఇప్పుడు ధనుర్మాసం కదా, చాలామంది దీన్ని ఏమంటారు, మనం దేవుళ్ళకి పెడతారు, శుక్రవారం శుక్రవారం శనివారం తినరు కదా, అప్పుడు మంచిగా పనికొస్తుంది, ఒక్క పొద్దుంట కూడా పనికొస్తుంది. సరే, మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎట్లా అనిపించిందో. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళా.